Hi, welcome to our channel. Tasty టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే జంతికలు అయితే ఎలా ఈజీగా చేసుకోవాలో చూసేయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. దీనికోసం నేను ముందుగా అయితే పెసరపప్పు అండ్ బియ్యం అయితే ఎండేసుకున్నాక పిండి అయితే పట్టించుకోండి. చాలా మెత్తగా అయితే పిండి పట్టించుకోండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయినా బటర్ అయినా ఇలా వేడి చేసుకోండి. ఇంకా మనం అయితే దీన్ని వేడి నీళ్ళతో కలుపుకుంటాం కదా, ఒక గిన్నెలో అయితే వేడి నీళ్ళు కూడా మరగబెట్టుకోండి. ఇదిగోండి, ఇలా అయితే పిండిలో మనం మరగేసుకున్న ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకోండి. మనకు చాలా క్రిస్పీగా వస్తాయి ఇలాగ వేడి ఆయిల్ వేసుకోవడం వలన. ఇంకా ఇందులోనే వాము కూడా కొంచెం వేసుకోండి. ఇలా వేడి ఆయిల్ వేయడం వల్ల మనకి గుల్లగా వస్తాయి జంతికలు. ఇంకా మీ టేస్ట్కి సరిపోయినట్టు సాల్ట్ అండ్ కారం అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తింటే దానికి తగినట్టు అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనకి నువ్వులు కూడా వేసుకోండి. మీకైతే నువ్వులు ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి, లేదా అంటే కొంచెం వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎక్కువే వేసాను నువ్వులు అయితే. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ ఏమో వాటర్ని అయితే బాగా మరగనివ్వండి. ఇలాగ మరిగిన వాటర్ వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటాయి, ఇంకా చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇలా వేడి నీళ్ళు అయితే మనకి ఎన్ని సరిపోతాయి అన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఒకేసారి వేసేసామంటే మళ్ళీ వాటర్ అంతా ఎక్కువైపోతుంది కదా. ఇలా మనకు సరిపడినంత అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకు పిండి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటతో అయితే కలుపుకోండి. మనకు సరిపడినంత వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే పక్కన పెట్టండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కలుపుకోలేము కదా. కొంచెం సేపు చల్లగా అయిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగా అయితే బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు బాగా ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత గుల్లగా వస్తాయి జంతికలు అయితే. ఇంక ఇప్పుడైతే జంతికలు ఎలా వేసుకోవాలో చూసేయండి. ఇలా చిన్న పిండి ముద్దనైతే తీసుకొని మనం మురుకులు గొట్టం ఉంటుంది కదా, అందులోనే వేసుకుని ఇలాగ మన సట్టం పైన అయితే వేసుకోవాలి. లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా కళాయిలో అయితే పిండుకోవచ్చు. నేను ఎక్కువగా అయితే ఇలా కళాయిలోనే డైరెక్ట్గా వేసేస్తాను, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. మనకి రాని వాళ్ళు కూడా ఈజీగా కూడా ఇలా వేసుకోవచ్చు. మనకు కొంతమందికి ఏంటంటే అలా చిల్లులు గరిటె పైన వేసుకొని మళ్ళీ ఇందులో ఆయిల్లో వేయడానికి రాదు కదా, ఇలా డైరెక్ట్గా అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా బాగా అయితే వేగిన తర్వాత తీసుకోండి, అప్పుడే మనకు క్రిస్పీగా ఉంటాయి. తెల్లగా ఉండేటప్పుడు తీస్తే కొంచెం మెత్తగా ఉంటాయి, ఇలాగైతే బాగా వేగిన తర్వాత తీస్తే మనకు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా ఎప్పుడు శనగపప్పుతోనే చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా పెసరపప్పు కూడా వేయించి ఇలా పిండి పట్టించుకున్నాక మనం మురుకులు వేసుకుంటే చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్గా అయితే ఉంటాయి. శనగపప్పు కంటే ఇంకా పెసరపప్పుతోనే చాలా టేస్టీగా వస్తాయి మనకు జంతికలు అయితే. మేమైతే జంతికలు షేప్ కాకుండా వింత వింత షేపులు వేసేసాము. ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో వేస్తున్నాం కదా, షేపులు అయితే కరెక్ట్గా రావు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా మేమైతే ఏదో పెద్ద వంటలు చేసినట్టుగా ఇలాగా పెద్ద కళాయి అయితే పెట్టేసాము. ఇంకా స్టవ్ పైన అయితే నిల్చొని చేయాలి కదా, అందుకని ఇలా కింద అయితే స్టవ్ పెట్టుకున్నాము. ఇలా సింగిల్ పొయ్యి అయితే ఇలాగ ఎంతసేపు చేసుకున్నా మనకైతే అలసట ఉండదని ఇలా అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇంకా వీటికైతే మీరేం పేరు పెడతారో చెప్పండి. మేమైతే జంతికలు అన్నాం కదా, ఇంకా షేపులు అయితే జంతికల షేపులు రాలేదు కదా. కానీ ఇలాగైతే ఈజీగా ఉంటుంది డైరెక్ట్గా కళాయిలో వేసుకోవడం వల్ల. ఇంకా మాకు వచ్చిన షేపులన్నీ జంతికలలాగైతే వేసేసాము. ఇంకా ఒక్కొక్కటి ఒక్కో షేప్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే బాగా వచ్చింది. మనకి టేస్ట్ ముఖ్యం కదా, షేప్తో పని ఏముంది, ఎలానో గుండ చేసుకొని తినేది కదా, ఇంకా షేప్తో పని లేదని మేమైతే మాకు నచ్చిన షేపులు అయితే వేసాము. ఇంకా టేస్ట్ మాత్రం చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇంకా పిల్లలు గట్టయితే చాలా ఇష్టంగా తింటారు జంతికలు కదా, ఎందుకంటే కారంగా ఎవరికైనా ఇష్టం ఉంటాయి కాబట్టి ఇలా అయితే తింటారు కదా. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే మేము ఇలా రెడీ చేసుకుంటున్నాము. ఇంకా మురుకులు అయితే ఇదిగోండి ఇలా అయితే చేస్తున్నాము. ఇంకా ఎంతసేపు అయింది, ఎందుకంటే ఒక పెద్ద డబ్బాకైతే చేసేసాము ఇద్దరం అలా కూర్చొని. మరి నిల్చొని ఉంటే చాలా కష్టంగా ఉండేది, కూర్చొనే కదా ఎంతసేపు చేసినా ఏమనిపించదు కదా. ఇంకా అందుకని కొంచెం పెద్ద డబ్బాకే చేసేసాము. ఇంకా మీరైతే అనుకుంటున్నారు కదా చెప్పేటప్పుడు జంతికలు అని చెప్పారు, ఇప్పుడేమో వింత రూపాలు ఉన్నాయని. అలా అయితే ఏమనుకోకండి, టేస్ట్ ముఖ్యం కదా, అందుకని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే ఇంకా టూ డేస్లోనే తినేస్తారేమో, ఇవి అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా బయట మనం కొనుక్కునే వాటికంటే ఇలా చేసుకోవటమే మంచిది కదా. ఇంకా మనం బయట కొనుక్కునే వాటికంటే ఇవి చాలా బాగా వచ్చాయి, మాకైతే చాలా నచ్చాయి ఇంక ఇవైతే. ఇంకా మేమైతే ఎక్కువగా ఊరెళ్ళేటప్పుడే మా అమ్మ చేసినవి తీసుకొచ్చే వాళ్ళము. ఇంకెప్పుడు అక్కడి నుంచి తెచ్చుకోవడం ఎందుకని మేమైతే ఇలా ట్రయల్స్ అయితే వేసుకుంటే ఇంకా అన్ని వంటలు అయితే నేర్చేసుకున్నాము. ఇంకా ఇలా మాకు వచ్చిన విధంగా అయితే చేసుకుంటాము. ఇంకా షేపులతో పని అయితే ఏం లేదని మాకు వచ్చినట్టుగా అయితే ఇంకా చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఏ పండగ వచ్చినా కూడా. ఇప్పుడైతే పిల్లలు వచ్చినాక స్నాక్స్ లాగా తినడానికి యూజ్ అవుతాయని ఇప్పుడైతే కొన్ని చేసాము ఇంకా జంతికలు అయితే. ఇంకా మా సౌజీ అయితే చూసారా టీలో జంతికలు వేసుకుని తింటుంది. ఇలా అయితే టేస్ట్ బాగుంటాయంట, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా తెలంగాణలో చాలామంది అయితే చాయ్లోని మురుకులు వేసుకొని తింటారు కదా, అందుకని ఇంకా మేము కూడా ట్రై చేసాం, టేస్ట్ బాగుందని ఇంకా అది కంటిన్యూ అయితే చేస్తున్నాము. చూస్తున్నారు ఒకవైపు నేను జంతికలు చేసుకుంటుంటే తను ఇంకో వైపు ఏమో టీ నిండా అయితే మురుకులు ఎలా వేసుకుంటుందో. ఇంకా నేనైతే వేసుకోలేదు, తనైతే ప్రస్తుతానికి తింటుంది. నేను ఎందుకంటే చాలా బిజీగా ఉన్నాను కదా ఇంకా అవి చేసే పనిలో. నేను ఆ పనిలో బిజీగా ఉంటే మా సౌజేమో ఈ పనిలో చాలా బిజీగా ఉంది. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది తను చేసే పని అయితే. ఇంకా మీరైతే ఎప్పుడు ఇలా తిన్నారా చాయ్లో మురుకులు వేసుకొని? ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ మురుకులు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా పెసరపప్పుతో అయితే. టేస్ట్కి ఇంకోసారి మీరే చెప్తారు చాలా బాగున్నాయని. ఇంకా ఇదిగోండి మేము చేసిన మురుకులు అయితే ఇన్ని అయ్యాయి. ఇలా చేసుకుంటూ ఒక డబ్బాకి అయితే నింపేసాము. ఇంకా చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఇలా పట్టుకుంటూనే విరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా అయితే వచ్చాయి.
ఇంకా నేనైతే డబ్బాలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా మొత్తం అయితే విడదీస్తున్నాను. ఇలా ప్లేస్ వేసుకుంటే మనకి ప్లేస్ కూడా తక్కువ పడుతుంది, ఇంకా మురుకులు అయితే ఎక్కువ పడతాయి డబ్బాలో. అందుకని ఇలా సెపరేట్గా చేసి అయితే పెడుతున్నాను. ఇంకా చూసారు ఎంత క్రిస్పీగా వచ్చాయి అసలు. చేస్తుండగా సగం మేమే తినేసేటట్లున్నాం. ఇంకా ఒకవైపు ఏమో మా పిల్లలు వచ్చారా, వాళ్ళు కూడా తింటూనే ఉన్నారు. ఇంకా ఒకవైపు చేస్తున్నాం, ఇంకో వైపు ఏమో తింటున్నాం. ఇంకా పొయ్యి దగ్గర అన్నీ అయిపోయేటట్లయితే ఉన్నాయి. ఇంకా ఇంకా మనకి ఈ మురుకులు అయితే వేగటానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మంట ఎక్కువ పెట్టేసి వేయించామనుకోండి మాడిపోతాయి. అందుకని మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. అప్పుడే మనకి లోపల మొత్తం ఉడికి క్రిస్పీగా అయితే అవుతాయి. ఈలోగా మా సౌజీ చాయ్లో వేసుకున్న మురుకులు మొత్తం అయితే నానిపోయాయి. ఇప్పుడైతే తింటుంది. ఇంకా ఇంకా కొన్ని దగ్గర అయితే మురుకులు అంటారు, ఇంకో దగ్గర జంతికలు అంటారు కదా. ఇంకా మేము కూడా మురుకులే అలవాటు అయిపోయి అలానే అయితే పిలుస్తున్నాం. ఇంకా జంతికలన్నా మురుకులన్నా సేమే, కాకపోతే మేము చేసినవి ఇంకా మీరే పేరు పెట్టాలి ఈ వెరైటీ వంటకాలను అయితే. ఇంకా మేము చేసిన కష్టంకి అయితే పెళ్ళికి సారి పెడతారు కదా, అప్పుడే వాళ్ళు కూడా ఎంత కష్టపడరేమో. మేము చేసిన కొన్ని జంతికలకి మాత్రం ఇద్దరం అంత కష్టపడుతున్నాము. ఎందుకంటే అవి ఎప్పుడు స్టార్ట్ చేసామో స్లోగా ఉడకటం వల్ల చాలా టైం అయితే పడుతుంది. ఇంకా మేమైతే ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా, ఇంట్లో చేసుకోవడానికి ఇంత టైం పడుతుంది కదా, ఇంకా సారీ అది పెట్టే వాళ్ళు అయితే చాలా పెద్ద పెద్దవి ఇంకా ఎక్కువ చేస్తారు కదా, వాళ్ళకి ఇంకెంత టైం పడుతుందో అనుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు స్టార్ట్ చేసాము ఇంకా అయిపోలేదు. ఇంకా మా పిల్లలు ఒకవైపు అయితే ఇంకా అయిపోలేదు ఇంకా అయిపోలేదనే ఇంకా మా వెనకాలే తిరుగుతున్నారు. ఇలాంటివి చేసేటప్పుడే అనిపిస్తుంది చేయడం కష్టం, తినడం చాలా ఈజీ అని. తినేటోళ్ళకేమో ఇంకా అవి కష్టమేమి అనిపించదు కదా, ఇంకా చేసేటోళ్ళు మేము అలసిపోతున్నాం చేయడానికి, వాళ్ళు మాత్రం ఇంకా అయిపోలేదా అనుకుంటూ తిరుగుతున్నారు. ఇంకా ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది, ఇంకా కొంచెమే ఉన్నాయి. ఇదిగోండి ఇంత కష్టపడి ఇవైతే చేసాము. ఇంకా మెల్లగా ఈ పెద్ద డబ్బాకైతే నింపేసాము. ఇవి చాలా కాకపోతే సెపరేట్గా చేసి ఇందులో వేయడం వల్ల మొత్తం డబ్బాలోనే పట్టేశాయి. ఇంకా జంతికలు అయితే ఎక్కువ ప్లేస్ ఆపుతాయి కదా, ఇవైతే ఇంకా తక్కువ ప్లేస్లోనే ఇంకా ఇలా అయితే ఎక్కువ పెట్టేసాము. ఇంకా ఇదిగోండి ఈ డబ్బా నిండుగా అయితే చేసాము. ఇంకా మా వంటకాలు అయితే మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.